Srimani Kavana Sameeraనికి స్వాగతం పలుకుతూ ఈరోజు విశాఖపట్నంలో అతి పురాతనమైన పోర్టు వెంకటేశ్వరస్వామి ఆలయాన్ని దర్శించి పునీతమైన శుభతరుణంలో ఆ ఆలయం గురించి నాకు తెలిసిన విశేషాలను మీ ముందుంచాలని ఈ నాలుగు మాటలు. విశాఖపట్నం ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. విశాఖ అంటేనే గుప్పున గుర్తొచ్చేది ఆ అందమైన సాగర తీరం. మనం ఈరోజు ఆ సాగర తీరంలో అద్వితీయ మహిమలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వర్ణధామంలా అలరారుతున్న ఒక అతి ప్రాచీనమైన దేవాలయం గురించి మాట్లాడుకుందాం. అందమైన సంద్రపు తీరంలో శృంగమణి కొండపై కొలువుదీరిన పోర్టు వెంకటేశ్వరస్వామి ఆలయం శతాబ్దాలుగా భక్తుల పాలిట కొంగు బంగారంలా కోరిన కోర్కెలు ఈడేర్చే కల్పతరువై విరాజిల్లుతోంది. చుట్టూ పచ్చని ప్రకృతి సోయగాలు ఇట్టే నయనాలను కట్టిపడేసే ఆ సంద్రపు తీరం. ఈ ఆలయానికి అతి ప్రాచీనమైన చరిత్ర ఉంది. ఇది స్వయంభూ దేవాలయం. సుమారు 1792 ప్రాంతంలో డచ్చివారు మన భారతదేశానికి సాగర మార్గం ద్వారా వ్యాపారార్థమై వస్తూ ఉండగా ఉన్నట్టుండి ఒక భయంకరమైన తుఫాను మొదలైంది. నౌక మునిగిపోయే పరిస్థితి వచ్చి నౌకలోనున్న ప్రతివారు ప్రాణాల అరచేతిలో పట్టుకుని తల్లడిల్లిపోతుండగా వారి మధ్యలో ఒక హిందూ కార్మికుడు, దేవుడా, ఈ సమయంలో నువ్వు తప్ప మమ్మల్ని రక్షించగలవారు లేరు అని ఎంతో భక్తిగా ఆర్తిగా ప్రార్థన చేశాడంట. కొంతసేపటికి ఆ నౌక ఒక రాయి తగిలి అక్కడే ఆగిపోయిందట. అంతటి ప్రమాదం నుండి బయటపడి అందరూ ఊపిరి పీల్చుకున్నారంట. వాడ మునిగిపోకుండా ఉండడానికి కారణమైన ఆ రాయిని బయటకు తీసి చూడగా ఒక అద్భుతమే ఆవిష్కృతమైందట. అది ఒక దేవతామూర్తి విగ్రహం. అందరూ సంభ్రమాశ్చర్యాలకు లోనై అది వెంకటేశ్వరుని విగ్రహమని, సాక్షాత్తు ఆ కలియుగ దైవమే రక్షించి ఒడ్డుకు తీసుకువచ్చాడని ఎంతో భక్తితో స్తుతించారట. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని ఒక పవిత్రమైన స్థలంలో ఉంచాలని సంకల్పించుకొని ఆ ప్రదేశం గురించి స్థానికులతో కలిసి చర్చించగా అక్కడి స్థానికులు పెద్దలు గోస్తనీ నది బంగాళాఖాతంలో కలిసే ఆ పవిత్ర ప్రదేశంలో ప్రతిష్ఠించాలని సూచించారట. ఎంతో వైభవంగా శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ కొండపై ప్రతిష్ఠించారట. ఆనాటి నుండి ఈనాటి వరకు నిత్య పూజలు అర్చనలతో నీరాజనాలు అందుకుంటూ భక్తుల మొరను ఆలకిస్తూనే ఉన్నాడు. కోరిన వరములను అనుగ్రహిస్తూనే ఉన్నాడు ఆ ఆపద మొక్కులవాడు. ఆలయానికి 100కు పైగా మెట్లుంటాయి. ఆ మెట్ల మార్గంలో మొదటి విఘ్నేశ్వరుని దర్శించుకుని తరువాత ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. నేరుగా ఇంకొన్ని మెట్లెక్కితే కోనేటి రాయిని దర్శన భాగ్యం దొరుకుతుంది. అస్సలు అలుపన్నదే తెలియదు ఎన్ని మెట్లెక్కుతున్నా. శతాబ్దాల చరిత్ర గల వెంకటేశ్వరుని ఆ సుందరమైన ఆలయాన్ని ఒక్కసారి కనులారా చూస్తే చాలు, ఏదో తెలియని ప్రశాంతత ఆవరించి మనసు చాలా ఆహ్లాదంగా మారిపోతుంది. జన్మ తరించిపోతుంది.